ఇప్పుడు కవిత కేసీఆర్కి లేఖ రాసింది కదా, దానిపైన మీ అభిప్రాయం ఏంటి?
కవితక్క ఎందుకు రాసిందంటే 2026న డీలిమిటేషన్ జరుగుతుంది, మహిళా బిల్ సెంట్రల్ గవర్నమెంట్ ప్రవేశపెట్టింది, మహిళా బిల్ వస్తుంది. మహిళా బిల్ వచ్చిన తర్వాత కూడా అక్కడ సీఎం స్థాయి పదవి కూడా మహిళలకు రిజర్వేషన్ కల్పించాలనే సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ తీసుకొస్తున్నట్టుంది జీవో. అందుకు కేసీఆర్ గారు మా నాన్నగారు పెట్టినటువంటి పార్టీలో నేను సీఎం కావాలి కానీ కోడలైతే ఎట్లుంటుందని చెప్పేసి ముందు జాగ్రత్త కొద్దిగా కవితక్క ముందు జాగ్రత్తగా లెటర్ రాసి వీళ్ళతో ఏం కాదు నాన్న, నేను పార్టీని నేను నడిపిస్తా, అందువల్ల పార్టీని రన్ చేస్తా, నాకు రాష్ట్ర అధ్యక్షుడు పదవి అని భవిష్యత్తులో నేను సీఎం అయితే మహిళా బిల్ వస్తుంది కదా అని చెప్పేసి ఆమె ఉద్దేశంతో రాసిందని చెప్పి అనుకుంటున్నా.
ఇప్పుడు మరి హరీష్ రావు కేటీఆర్ ఏమైపోవాలి?
హరీష్ రావు గారు ఆయన కేసీఆర్ గారు ఏ విధంగా చెప్తే ఆ విధంగా వింటారు. మామగారి కోసం, మేనమామ కోసము మామను ఇలా చిన్నప్పటి నుంచి కూడా ఆయన మామ దగ్గర ఉండి మామను రాజకీయ పరంగా మంచి సక్సెస్ఫుల్ అందించి ఎవరు ఉన్నా లేకున్నా మా మామయ్యకు నేను ఉన్నా అని చెప్పేసి ఒక అండగా ఉండి ఇలా రాష్ట్రాన్ని తీసుకొచ్చే దిశగా, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రభుత్వం నిలబడే విధంగా కూడా వారు పనిచేసారు. కాబట్టి కంపల్సరీ హరీష్ రావు గారు ఒకటే అన్నారు, కేసీఆర్ గారి మాట నా మాట, ఆయన ఏం చెప్తే నేను దానికి పనిచేస్తా, ఆయన దగ్గర చేస్తా అని చెప్పి చెప్పిండు. ఎందుకంటే మామగారు కూడా చాలా మంచి చేసారు వారికి. ఎందుకంటే 2004లో కరీంనగర్ పార్లమెంట్ గెలిచిండు కేసీఆర్ గారు. మెదకు ఎమ్మెల్యే గెలిచినప్పటికి కూడా ఎవరు తీసుకోకుండా మా అల్లుడు హరీష్ ఉన్నాడు అని చెప్పేసి డైరెక్ట్ గా రాజశేఖర్ రెడ్డి మంత్రివర్గంలో తీసి ఎమ్మెల్యేగా బై ఎలక్షన్ లో పోటీ గెలిపించి మంత్రివర్గ విషయంలో డైరెక్ట్ మంత్రిని చేసారు. కాబట్టి కంపల్సరీ ఆ విశ్వాసం ఉంటుంది తెలుగు రాష్ట్రాలలో. మేనల్లుడు అంటే తండ్రి లేకున్నా పర్లేదు కానీ మేనమామ ఉంటే చాలు అనేటువంటి సంస్కృతి ఉన్నటువంటి మన తెలుగు రాష్ట్రాలలో మేనమామ అంటే అంత ధీమా ఉంటది. కాబట్టి కంపల్సరీ వారు మామకు ఎలాంటి ఇబ్బంది పెట్టారో మామ చెప్పిన అడుగు నడుస్తారని చెప్పి తెలియజేస్తున్నా.
కాంగ్రెస్ ప్రభుత్వం ఏమో కేసీఆర్కి వెన్నుపోటు పొడుస్తాడు మన హరీష్ రావు అని చెప్పేసి కాంగ్రెస్ వాళ్ళు అంటున్నారు. దీనిపైన అభిప్రాయం ఏంటి?
100% పెంచారు. ఎందుకంటే మా కరీంనగర్ బిడ్డ, కరీంనగర్ లో మేనమామ అంటే చాలా ప్రేమ ఉంటది, మామ చెప్పినట్టు ఉంటది. వారు ఏ రోజు కూడా మామ మాట గిరిజాడలేదు. మామను డెవలప్ చేసే విధంగానే ఉన్నారు తప్ప మామకు మాత్రం ఏ రోజు కూడా వెన్నుపోటు ఓడలేదు. కాబట్టి కంపల్సరీ ఎప్పటికేమైనా కూడా ఆయన కట్టప్ప లాగానే ఇలా బాహుబలి సినిమాలో కట్టప్ప అయితే ఏ విధంగా నమ్మకం కొద్ది ఉంటారు, హరీష్ రావు గారు కూడా ఎప్పటికి కూడా ఆ పార్టీని బలోపేతం చేయడానికి ఆ విధంగా ఉంటాడని చెప్పి తెలియజేస్తున్నా.
మరి ఎందుకు భట్టి విక్రమార్క ఏం మాట్లాడట్లేదు?
భట్టి విక్రమార్క గారు ఏం మాట్లాడతారంటే రాజీవ్ వికాస్ స్కీమ్ లో ఏమని ఇచ్చాడు మొన్న లెటరు, సిబిల్ స్కోర్ చెక్ చేస్తలేమన్నారు. ప్రెస్ మీట్ పెట్టి అటుగానే ఫోటో పెట్టి సిబిల్ స్కోర్ చెక్ చేస్తలేం బ్యాంకర్స్, ప్రజలకు అందరికీ మీరు టెన్షన్ పడద్దని చెప్పి పెట్టి మళ్ళీ బ్యాంకర్లకు రాజీవ్ వికాస్ లోన్ చూసుకుంటే పెట్ట మన సిబిల్ స్కోర్ చెక్ చేస్తారు. ఆ 100 మంది లోన్ అప్లికేషన్ పెట్టుకుని అలా 10 మంది కూడా లోన్ రావని చెప్పేసి నేను తెలియజేస్తున్నా. భట్టి విక్రమార్క గారు చెప్పిన మాట మీద ఉండాలని చెప్పేసి మీకు తెలియజేస్తున్నా.
కాంగ్రెస్ ప్రభుత్వం మాట తప్పుతుందంటావా?
100% అవకాశం ఎట్లుంటే ఆ విధంగా మాట్లాడుతుంది, అవకాశం ఏ విధంగా ఆ విధంగా తప్పుతుంది.
రేవంత్ రెడ్డి నెక్స్ట్ ప్లాన్ ఏంటి?
ప్రధానమంత్రి నరేంద్ర మోడీ దగ్గరికి వెళ్ళిండు, మరి డబ్బులు మరి నిధులు ఏ విధంగా ఇస్తారని చెప్పేసి అడుగుతున్నారు. మళ్ళీ ఇప్పుడు మంత్రివర్గ విస్తరణ కూడా ఉంది, ఆ పనిలో కూడా పనిలో పని వెళ్ళిండు, నిన్న ఆ రెండు పనులు చేసుకుంటూ వెళ్ళిండు. ఏమైనా కూడా ప్రజలకు మరి 2వ తారీఖు రోజు నాడు చూడాలి ఎంతమంది లబ్ధిదారులకు లబ్ధి సమకూరుస్తుంది సంక్షేమ పథకాలు అని చెప్పేసి నేను.